హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి మంచి స్నాక్ ఐటెం చూపిస్తాను. పచ్చినత్తళ్ళు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పచ్చినత్తళ్ళు బాగా క్లీన్ చేసుకొని అవి మనకి కొన్న దగ్గరే మనకి శుభ్రం చేయమంటే వాళ్ళే చేస్తారు. చేసినవి తెచ్చి మనం శుభ్రంగా ఉప్పుతో అది కడిగి పక్కన పెట్టేసుకోవాలి. దానిలో ఏం చేయాలంటే కొంచెం ఓ నాలుగు స్పూన్లు శనగపిండి, చిన్న స్పూన్లు చాలు ఫ్రెండ్స్, టీ స్పూన్ ఉంటుంది కదా దాంతో నాలుగు స్పూన్లు శనగపిండి, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవరు, నెక్స్ట్ ఏంటంటే కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి వేసాక జీరా పొడి, తర్వాత ఉప్పు కారం పసుపు వేసి ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాక అది బాగాను మొత్తం పిండిలన్నీ కూడా కలిసిపోతాయి కదండి. కలిసిపోయిన దానిలో కొంచెం లెమన్ పిండి అండి, లెమన్ పిండి మళ్ళీ బాగా కలపండి. కలిపిన దాన్ని చక్కగా నూనె నూనె వేడి చేసుకొని మనం పకోడీ వేస్తాం కదా ఫ్రెండ్స్, అలా నూనె పెట్టుకోవాలి. దానిలో ఏం లేదు, కొంచెం జస్ట్ అలాగా నూనె మరిగాక కొంచెం అలా మనం వేసామనుకోండి, అవి బాగా మనకి పకోడీలాగా క్రిస్పీగా భలే బాగుంటుంది, టేస్ట్గా ఏగుతాయి కదా. దానిలో పిల్లలు తినేటప్పుడు ఏంటంటే కొంచెం ఉల్లిపాయ ఇష్టపడేవాళ్ళు ఉల్లిపాయ తినొచ్చు, లేదంటే కొంచెం జస్ట్ నిమ్మకాయ పిండి ఏదన్నా పచ్చడితో కూడా తింటే చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి కానీ ఏదన్నా రోటి పచ్చడి, రోటి పచ్చడితో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో.